హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్పెషల్గా కర్డ్ రైస్ చూపిద్దామని చెప్పి, కర్డ్ రైస్ చూపించలేదు ఇప్పుడు దాకా. ఇంట్లో అంటే చేస్తూ ఉంటాను, మీకు చూపిద్దామని సింపుల్గా రండి. ఓకేనమ్మా. ఇదిగో ఒక్క కప్పుడు బియ్యం, కప్పుడు అంటే ఒక ఒక అరసాల్డ్ బియ్యం, పావు కిలో మీద తక్కువ, అర లీటర్ పెరుగు, కమ్మటి పెరుగు తీసుకోండి అమ్మా, చక్కగా ఉంటుంది. ఇది గింజలు వేసుకునేది మనం ఏమీ లేదు, సింపుల్గా రా. ఇది రెండు మిరపకాయ, జీలకర్ర, ఆవాలు అమ్మ, కొద్దిగా కరివేపాకు, జీడిపప్పు, ఇంగు కంపల్సరీ ఉండాలి. దీంట్లో టచింగ్ ఏంటనేది చెప్తాను, ఓకేనా బంగారం. తర్వాత మీకు వచ్చి దానిమ్మ గింజలు అవి వేసుకుంటారు, మనం వేయము, మన ఇంట్లో అలాగే ఇష్టపడరు. నేను చేసే స్టైల్లో మీకు చూపిస్తాను, ఓకేనమ్మా. చాలా బాగుంటుంది. ఒకవేళ ఎప్పుడైనా గమ్మున అన్నం చివిడినా పాడు చేసుకోకుండా ఇంట్లో పెరుగుంటే కర్డ్ రైస్ చేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నం కర్డ్ రైస్కి మెత్తగా ఉండాలి, మెత్తగా ఉంటే బాగుంటుంది అన్నమాట. మళ్ళీ మనం మీద పక్కలొద్దు, అన్నీ ఒక్కసారి వేసుకోవచ్చు, ఇందులో ఏమి ఉండవు కదా. అదిగో ఇది వేగిన తర్వాత పెరుగు కలుపుకుందాం, చూపిస్తాను. తిప్పుతూ ఉండండి. జీడిపప్పు వేసుకున్నాం కదా, మాడిపోద్ది, లేకపోతే దోరగా వేయించుకోండి. కొద్దిగా ఇంగి వేసుకోండి అమ్మ. ఇంగి వేసుకుంటాం వల్ల సెప్పరు కాదు, అరుగుదల బాగుంటుంది. ఈ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది చక్కగా, మంచి కమ్మటవసరం వస్తుందన్నమాట. ఆంధ్రబ్రాహ్మలో అరుగుదల బాగుంటుందని ఇంగి వేసుకుంటారు. ఈ మధ్య మనకు కూడా బాగా వాడుతున్నాం ఇంగు మనం. మాడనివ్వకుండా చక్కగా గోల్డెన్ కలర్లో వేపుకోండి జీడిపప్పు. ఏగిపోయిన పోపు కట్టేస్తున్నాను, ఉండి ఒకసారి తిప్పుకొని మీకు అది కలుపుకుంటాం చూపిస్తాను. చూసారా, పోపు అది సమానంగా వేగింది. ఎప్పుడు కూడా ఇదే పొయ్యి మీద ఉంచుకోకండి, ఆ వేడి ఈ వేడి మాడద్ది గమ్మున కంగారులో.
కైడ్ గ్లాసులో ఉప్పు పట్టదు, ఎక్కువ తక్కువ వేసుకోండి. అర లీటర్ పట్టేస్తాయి. వాటర్ వేసుకోకూడదు, రుచి రాదు. పెరుగన్నం కదా ఎక్కువైపోద్ది. అదిగో ఒక్క గ్లాసులో అయినా చూసారా? అందుకే కూర అన్నం ఎక్కువ తిని పెరుగన్నం తక్కువ తింటారు. వాటర్ అనేది పోయకూడదు, నీరు వచ్చేసినట్టు ఉంటుంది పెరుగన్నం. మీరు ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక పావు గంట అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. అదిగో ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందమ్మా. దీంట్లో బీట్రూట్ నంచుకోవచ్చు, క్యారెట్ నంచుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదే. నేను మీకు చూపిస్తాను. దీంట్లోకి అసలైన రుచి మీకు చూపిస్తా. ఓకేనమ్మా, చూసుకోండి. అది ఈ లూజ్ ఉండాలి, అయినా కూడా తోడిపోద్ది మనం తినేటప్పటికి. ఒక్కొక్క గరిటి భోజనం అయిపోయిన తర్వాత లాస్ట్లో కర్డ్ రైస్ ఒక్కొక్క గరిటి వడ్డించుకుంటే సూపర్ ఉంటుంది. పొయ్యి మీద పెట్టొద్దు, కట్టేసుకున్నాం కాబట్టి మనం వేడేమీ తగలకూడదు. అర లీటర్ పెరుగు, అరసాళ్ళ బియ్యం. ఇది ఇలాగా గట్టిగా తింటే ముగ్గురు, మనం నలుగురు పంచుకోవాలంటే ఐదుగురికి వస్తుంది ఇలా చక్కగా. ఓకే బంగారం, ఇదిగో కర్డ్ రైస్. ఇందులోకి మజ్జిగలో మిరపకాయలు, సలలో మిరపకాయలు అంటాం, మజ్జిగలో మిరపకాయలు చక్కగా. ఇది నిమ్మకాయ పచ్చడి, ఇది పైత్తం ఉండదు. ఇలా తింటే కాంపిటీషన్ సూపర్ ఉంటుంది. మరి మీకు ఎంతమంది తెలుసో కామెంట్లో తెలపాలి. దానిమ్మ గింజలు ఉన్నాయనుకో వేసుకు తింటారు చాలామంది ఇష్టపడి. మన ఇంట్లో దానిమ్మ గింజలు లేవు, ప్లస్ తినరు కూడా, అందుకని ఇలా చేసుకోండి. నిమ్మకాయ పచ్చడి, దీంట్లో ఆవకాయ కానీ మాకాయ కానీ బాగోదు. నిమ్మకాయ పచ్చడే పెరుగన్నంలో సూపర్. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే కామెంట్లో తెలపండి. ఓకేనా బంగారం? ఇది ఇలాగమాట. ఇది ఇలాగ ఐదుగురికి వస్తుంది. చక్కగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. మీకు మామూలుగా రైస్ తినలేదనుకో, కర్డ్ రైస్ తినాలనుకో ఇలా తినొచ్చు. ఓకేనమ్మా, సింపుల్గా చేశాను చిన్నగా.
మీకు ఇబ్బంది పెట్టకుండా చిన్న చిన్నగా చేస్తాను వీడియోలు, పూర్తిగా చూడండి అమ్మా. చక్కగా సెల్ ఫోన్ అడ్డంగా పెట్టుకుంటే బొమ్మ పెద్దగా అంతది. చక్కగా చూడండి. మీకు పని అయిపోయాకే చూడండి, పనులు ఎవరూ చూడం కదమ్మా. అందుకని చక్కగా పని అయిన తర్వాతే చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి అమ్మా. మరి మీరు చేస్తేనే కదా, లైక్ చేస్తేనే కదా మరి మాకు. ఓకేనమ్మా. మళ్ళీ ఇలాగే సింపుల్గా మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.